నిన్నగాక మొన్న వాడు ఓటుకు నోటు దొంగ revanth reddy stage మీద కూర్చుండి ఆ ఒక్క స్టేజ్ మీద ఉన్న ఒక congress నాయకుడితో అనిపిస్తున్నాడు, రాముడు మీ చిన్నాన్న నవరా, సీతమ్మ మీ చిన్నమ్మ నవరా. ఒక్కసారి ఆలోచించండి అమ్మా, రేపు వాళ్ళు ఏమేమంటారో మనకు తెలియదు. మన తల్లులను తల్లులు అనరు, తండ్రులను తండ్రులు అనరు. కాబట్టి ఒక్కసారి చెప్తున్నా, ఒకవేళ రే రేవంత్ ఖాన్, రాహుల్ ఖాన్ ఒక్క ఇరవై ఏళ్ళు వదిలేస్తే మీరు మాకు కానరారు. ఇట్లా చీరలలో కానరారు, బొట్లు పెట్టుకొని కానరారు, మంగళ సూత్రాలు పెట్టుకొని కానరారు, మెట్టలు పెట్టుకొని కానరారు. ఎక్కడ చూసినా నల్లగా బురకలల్లా కనబడతారమ్మా, నల్లగా బురకలల్లా. కాబట్టి చెప్తున్నా, ఇవన్నిటితో పాటు ధర్మం ఉండాలా. ధర్మం ఉండాలంటే ఇటు ఇటు ఎవరు జగిత్యాల, జగిత్యాలకి అవి ప్లాట్ కొనుడు, ఇటు మేటిపల్లి వైపు ప్లాట్ కొనుడు, ఇటు ఏదో ఇంకెవరు ఉంటుందో మల్లారం వైపు ప్లాట్ కొనుడు, అవన్నీ ఓడికిస్తారు. పండ్ల అదేమంటారు, రోడ్ల మీద పండ్ల బండ్లు పెడతారు చూడండి. పండ్ల బండ్లోడికి పాతింప సామాన్ల గురించి సంపాదిస్తున్నారు మీరు. ఇంకొక ఇరవై ఏళ్ళ గౌరవనీయ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి గారు చెప్పినట్టు ఆ రాహుల్ ఖాన్ మొత్తం హిందువుల ఎంత స్కానింగ్ చేస్తారట. ఇంట్లో బంగారం ఎంత ఉంది, నీకు ఎన్ని ప్లాట్లు ఉన్నాయి, మరి దానికి ఎందుకు సంపాదించరు, తినని సుఖపడుంది, ఏదైనా ఒకటి ఆ డబ్బులను ఎంజాయ్ చేయండి, మంచి ఇల్లు కట్టుకొని అది వాళ్ళకు తుర్కోళ్ళకు మంచి ఉంది కానీ కష్టపడుతుంది ఇంతగానం. ఇప్పుడు తినరు, సుఖపడరు, అవి జమ చేసి జమ చేసి ఆ రేవంత్ ఖాన్ గారికి రాహుల్ గాంధీకి ఇచ్చుకుంటామంటే ఏం చెప్పింది. కాబట్టి దయచేసి ఇవన్నిటితో పాటు మన ధర్మం ఉండాలా, మన దేశం ఉండాలా, దేశంలో గౌరవంగా బతకాలా. ఈ రోజు కాశ్మీర్లో చచ్చిపోతేనేమో కాశ్మీర్ హిందువులు అంటున్నారు, వెస్ట్ బెంగాల్లో చచ్చిపోతేనేమో వెస్ట్ బెంగాల్ హిందువులు అంటున్నారు, ఈ రోజు పాత బస్తీనేమో పాత బస్తీ హిందువులు అంటారు, రేపు తెల్లారి ఇంకొకడు అంటాడు కోరుట్ల హిందువులని, ఇంకొకడు అంటాడు జగిత్యాల హిందువులని. ఈ హిందువులందరూ ఒకటైతేనే మనం బతకగలుగుతాం. మనకు మనమే, మన గురించి ఎవడు రాడు, కొడితే ఆపేటోడు లేడు, ఏడిస్తే దూర్చోడు లేడు, తండ్రి ఆపేటోడు లేడు, సంపుతే అచ్చేటోడు లేడు. మీకు మేము, మాకు మీరు, మా తల్లులు మీరు, మా దైవం మీరు.
మా శక్తి స్వరూపులు మీరు. మీకొక్కటి చెప్తున్నానమ్మా, ఒక్కొక్క ఆడబిడ్డని ఇరవై మంది అత్యాచారం చేస్తున్నారు. హిందువైన పాపానికి, బొట్టు పట్టుకున్న నేరానికి, మంగళసూత్రం వేసుకున్న పాపానికి ఒక్క బిడ్డని ఇరవై మంది అత్యాచారం చేసి రంపాల మీద కొడుతున్నారమ్మా, రంపాల మీద. ఒక్కసారి తెలిసిన బిడ్డలు అనుకోండి, మీ చదువుకున్న బిడ్డలు అడగండి, ఏం జరుగుతుంది దేశంలో, అభివృద్ధి ఎట్లా ముందుకు పోతుంది. ఆకాశంలో చంద్రమండలం మీద కాలు మోపిన నాయకత్వం ఈరోజు భారత ప్రధానమంత్రిది. ఒక్క సైనికుడి గురించి నూట మూడు బ్రహ్మోస్ క్షిపణులు పెట్టిన నాయకత్వం ఈరోజు భారతదేశంలో ఉన్నది. రోజుకొక్క ఈ congress నా కొడుకులు వేల మంది వేల మంది సైనికులను చంపించారు. చావ గాని చేత గాని దత్తమ్మలు మాట రానోడు చెవులు ఇన్ని రానోడు రాజ్యాలు వెళ్తే ఇప్పుడు మీ జగిత్యాల అభ్యర్థులాగా ఏమవుతుంది దేశం? దైవ స్వరూపుడు నరేంద్ర మోడీ అంటే గత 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 అనుకున్నారు. ఒక్కటమ్మ అవినీతి లేకుండా ఈ పది సంవత్సరాలు పరిపాలిస్తున్నామంటే మీరందరిచ్చిన ఆయుష్.